నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోరుమామిడి గ్రామంలో డాక్టర్ వైయస్సార్ విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలం కోరుమామిడి గ్రామంలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన doctor Y S R village health clinic భవనాన్ని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు ఏది కోరితే అది అందించే ప్రభుత్వం మన ప్రభుత్వమని, దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అన్నారు. మన ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని తెలిపారు. మరోసారి ఆశీర్వదిస్తే మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, సచివాలయ సిబ్బంది, వైద్య ఆరోగ్య సిబ్బంది, వాలంటీర్లు, గృహసారథులు తదితరులు పాల్గొన్నారు.
పూర్తిగా స్టెప్ వెనక్కి వెళ్దాం, అందరు రౌండ్ వస్తుంది. ఈరోజు నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మండలం కోరుమామిడి గ్రామంలో మూడు నూతనంగా కట్టిన బిల్డింగ్లన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. ఒకటి సచివాలయం, ఒకటి వెల్నెస్ హెల్త్ సెంటర్, చిన్న మినీ హాస్పిటల్, అదేవిధంగా ఒకటి రైతు భరోసా కేంద్రం. ఈ మూడు కలిపి దాదాపుగా కోటి రూపాయలతో ఈ మూడు బిల్డింగ్లు కూడా కొత్తగా నిర్మించడం జరిగింది. ఈరోజు ప్రారంభోత్సవం చేయటం కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. మరి ఇదే విధంగా ప్రతి గ్రామంలో కూడా, పెద్ద గ్రామాల్లో అయితే ఒక్కొక్క సచివాలయానికి ఒక కొత్తగా ఒక సచివాలయం నూతనంగా బిల్డింగ్ కట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ రైతు భరోసా కేంద్రం, health wellness centre, health clinic ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇది పూర్తిగా అన్ని గ్రామాల్లో దాదాపుగా ఇప్పటికి పూర్తి అవటం జరిగింది. నిడదవోలు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ సచివాలయాలు, hel wealth hel health centres, wellness centres, అదేవిధంగా ఈరోజు రైతు భరోసా కేంద్రాలు కూడా అన్ని కూడా కట్టడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చేయాలి, ప్రజలకి సేవలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావాలి, ప్రజలకు ఆరోగ్యానికి సంబంధించి ఏ ఊళ్ళో అయితే ఆ ఊళ్ళోనే వాళ్ళకి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి, ఒక ప్రైమరీ కేర్ ఉండాలి, వెంటనే వాళ్ళకి ఏదో ఒక హాస్పిటల్ ఫెసిలిటీ ఉండాలి అన్న ఉద్దేశంతో జగన్ గారు, మన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలో కూడా ఈ విధంగా చేయటం జరిగింది. అదేవిధంగా రైతులకి వారికి అందుబాటులో రైతు భరోసా కేంద్రం పెట్టుకుంటూ మరి వారికి ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి పని ఉన్నా వారికి అగ్రికల్చర్ అసిస్టెంట్ అని అక్కడ నియమించి మరి వాళ్ళ ద్వారా ప్రతి కార్యక్రమం కూడా వారికి వ్యవసాయానికి సంబంధించిన ప్రతి కార్యక్రమం కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మీరు చూస్తా ఉన్నారు health healthness health centre open చేయడం జరిగింది హాస్పిటల్. ఈ హాస్పిటల్లో మరి ఇప్పుడు ప్రతి చోట కూడా కొత్తగా ఎంఎల్హెచ్పి ఎంఎల్హెచ్పి అని నూతనంగా మనం మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ అని ప్రతి క్లినిక్ కి కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి హెల్త్ సెంటర్ ఓపెన్ అయిన చోట హెల్త్ క్లినిక్ లో మనం ఎంఎల్హెచ్పి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్ వారందరికీ కూడా మంచి ఫెసిలిటీ మనం ఇక్కడ పెట్టడం జరిగింది.